Welcome to MANA T V. వాలంటీర్లపై చంద్రబాబు కక్షకు పరాకాష్ఠ ఇదే అని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి ఆరోపించారు. వారి ముఖ్య ఉద్దేశం ఫోకస్ వాలంటీర్ వ్యవస్థను దెబ్బతీయాలన్నదే అన్నారు. వీళ్లు చంద్రబాబు తరపునే పనిచేస్తున్నారనేదే దేశమంతా తెలుసని పేర్కొన్నారు. ఈ వ్యవస్థను దెబ్బతీయాలని చంద్రబాబు ఉద్దేశం, ఆ చెడ్డ పేరు తన మీదకు రాకూడదని ఈ సంస్థతో చేయించాడన్నారు. గత నాలుగున్నరేళ్లుగా తమ మనవడు జగన్ ఇప్పిస్తున్న పింఛన్ తీసుకుంటున్న వృద్ధులు ఇప్పుడు ఇబ్బందులు పడుతున్నారన్నారు. దాన్ని ఒక్కసారిగా లింక్ కట్ చేయించారు. ఇది ఒక్కరోజు ఇబ్బంది అనేది ఒకటైతే ఆయన వస్తే రానున్న రోజుల్లో ఏం జరుగుతుందో అర్థం చేసుకోవాలన్నారు. ఇప్పటికే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య పాత రోజులు ఇంకా గుర్తుండే ఉంటాయి. కాళ్ళరిగేలా పింఛన్ కోసం తిరగాల్సిన పరిస్థితే. ఇంతకంటే కక్ష మరొకటుందా? అసలు ఒక రాజకీయ పార్టీ వ్యవహరించాల్సిన తీరు ఇదేనా? ఎన్నికలకు ముందే చంద్రబాబు తన నిజ స్వరూపాన్ని ప్రజలకు చూపిస్తున్నారని దీన్ని అందరూ గమనించాలని తెలిపారు.
ఏంటంటే వాలంటీర్ల వ్యవస్థను దెబ్బతీయాలనే దాంతో సుప్రీంకోర్టుకు పోవడం, ఇవన్నీ ఈ వీళ్ళ క్యారెక్టరు, వీళ్ళు ఎవరు రిప్రజెంట్ చేస్తున్నారు, నిమ్మగడ్డ రమేష్ కుమార్ అంటే చంద్రబాబు నాయుడు తరపునే పనిచేస్తున్నాడు అనేది ప్రపంచమంతా తెలుసు. రాష్ట్రంలో ప్రజలకు చిన్న పిల్లవాడిని అడిగినా చెప్తారు. అంటే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే చంద్రబాబు నాయుడు వాలంటీర్లను దెబ్బతీయాల, వ్యవస్థను దెబ్బతీయాలని అనుకుంటూనే ఆ పేరు తనకు రాకూడదు అనే ఉద్దేశంతో ఈ అవుట్ఫిట్ పెట్టడము, దాని స్పెషల్ పర్పస్ వెహికల్ లాగా దాంతో టపటపటప కేసులు వేయించుకుంటూ రావడం. ఇప్పుడు ఎన్నికలు రాగానే ఇక్కడ ఈసీ కూడా అప్రోచ్ అయ్యి గత నాలుగేళ్లుగా వృద్ధులు, వికలాంగులు, పెద్దవాళ్ళు పూర్తిగా పెన్షన్ మీద జగన్ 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 వాళ్ళ మనుమడు జగన్ ఇస్తున్నది అనుకుంటూ తీసుకుంటున్న పెన్షన్ అది కూడా బాగా సరిపోయే రకంగా మూడు వేల రూపాయలు ఇప్పుడు తీసుకుంటున్న నేపథ్యంలో టంచనుగా ఫస్ట్ మొదలయ్యే ఈ కార్యక్రమం ఏముందో దాన్ని ఒక్కసారిగా లింక్ కట్ చేయించారు ఈసీ ద్వారా, ఎలక్షన్ కమిషన్ ద్వారా. ఇది ఇది కేవలం ఒకరోజు ఇబ్బంది కాదు, ఇది రేపు ఆయన వస్తే ఏమవుతుంది అనేది కూడా సూచిస్తుంది. పొరపాటున చంద్రబాబు నాయుడు అది వచ్చే అవకాశం లేదు, అది ఆయనకు తెలిసిపోయింది, అది వేరే విషయం. కానీ ఇలాంటి వాడిని మళ్ళీ తెచ్చుకుంటే అందరికీ పాత రోజులు ఇప్పటికే గుర్తొస్తుంటాయి. పద్నాలుగు పంతొమ్మిది మధ్య క్యూలల్లో వెళ్ళి పోస్ట్ ఆఫీస్కో బ్యాంకు దగ్గరకో పెన్షన్ శాంక్షన్ కావాలంటే అది వేరు, జన్మభూమి కమిటీలకు ఒక నెల రెండు నెలల పెన్షన్లు ఇచ్చో వాళ్ళకు కమిషన్లు ఇచ్చో పెన్షన్ తెచ్చుకోవాలా, వేలల్లోనే డబ్బులు ఇచ్చి. లేదు వచ్చిన తర్వాత అంటే నెల తాలో ఎప్పుడు వస్తుందో తెలియకుండా తిరుగుతుండాలి, కాళ్ళు అరిగేట్టు చెప్పులు అరిగేట్టు అనేది విషయం.